అందరికీ నమస్కారం అండి మా పేరు దివ్య మా బిడ్డ పేరు చారు వచ్చేసండి మాది మండపేట అండి కొద్ది నెలలుగా బాబు కొనుక్కులో బాగాలేదని సన్ రైజ్ హాస్పిటల్కి తీసుకెళ్తే మండపేట సన్రైజ్ హాస్పిటల్కి తీసుకెళ్తే బాబుకి బ్లడ్ తగ్గుతుంది ప్లేట్లెట్ తగ్గిపోయింది సీరియస్ కేసు రాజమండ్రి సురక్షకు తీసుకెళ్తామన్నారండి బాబుని అయితే రాజమండ్రి సురక్షకు తీసుకెళ్ళాము అక్కడైతే ఐసీలో మూడు రోజులు పెట్టారండి ప్లేట్లెట్ బ్లడ్ ఇచ్చారండి అయితే అక్కడ డాక్టర్లు అయితే బాబుకు ప్లేట్లెట్ నిలబడతలేదు అయితే సీరియస్ కండిషన్ బాబుకి మూ మూలు టెస్ట్ చేయాలని అన్నారండి మూలు టెస్ట్ అయితే చేయించానండి రాజమండ్రి స్వతంత్రాకి వెళ్ళానండి బాబుకి ఏమన్నా క్యాన్సర్ కట్ట ఏమైనా ఉంటా ఉంది ఏమన్నా స్వతంత్రాకి వెళ్ళామండి స్వతంత్రాలు అయితే క్యాన్సర్ కట్ట ఏమి లేదని చెప్పారండి బాబుకి అయితే ప్లేట్లెట్ తగ్గడం మాత్రం మానలేదండి అలాగా తగ్గుకుంటూ వచ్చింది ఐదు నెలల నుంచి ప్లేట్లెట్ బ్లడ్ ఇప్పిస్తున్నామండి బాబుకి బాబుకి అయితే మళ్ళీ బ్లడ్ తగ్గిపోతుందని బాగా సీరియస్ అయిందండి మళ్ళీ అప్పుడు విజయవాడ రేంబో హాస్పిటల్కి వెళ్ళామండి రేంబో హాస్పిటల్కి వెళ్తే మూలి టెస్ట్ చేయాలన్నారండి మళ్ళీ స్పెషల్ టెస్ట్ కూడా చేశారండి బాబుకి బ్లడ్ టెస్ట్లు చెప్తారండి బాబు అయితే చిన్న వయసు ఇక్కడ ముందు పట్ల ట్రీట్మెంట్ చేయించుకున్నాను రాక ట్రీట్మెంట్ చేయించడం వల్ల లక్షలు అయిపోయాడు బాబుకి ఇప్పుడైతే నేను ట్రాన్స్వాసిన చేయాలంటున్నారండి దానికి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఉంటుందని చెప్తున్నారండి మేమైతే పేదవారి నుండి మాకు ఎటువంటి స్థితి లేని పరిస్థితి బోల్డారా టెస్ట్ అయితే విజయవాళ్ళు కూడా చేరన్నారండి హైదరాబాద్ గానీ చెన్నై గానీ బెంగళూరు గానే తీసుకెళ్ళిపోవన్నారండి బాబులు తన దగ్గర చూస్తానండి కూడిపని లక్షలు అయితే బిడ్డలు కొట్టుబట్టలేని చూస్తే చాలా పరిస్థితుల్లో ఉన్నాడండి నా బిడ్డ కొరకు మీరు సహాయం చేయండి మేమైతే పేదవరమండి మేమంతా ఖర్చు పెట్టేది మాకు ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేయమని కోరుకుంటున్నామండి నాకు తోచిన సహాయాన్ని చేసి నవ్వు తిమ్మతికి బతికించమని కోరుకుంటున్నామండి